మీ మొబైల్కి ఎమర్జెన్సీ మెసేజ్ వచ్చుంటుంది, కంగారు పడొద్దు. ఇది అసలు విషయం. దేశవ్యాప్తంగా మొబైల్ స్క్రీన్లపై ఎమర్జెన్సీ అలర్ట్ వచ్చింది. దీంతో చాలా మంది ఉలిక్కిపడి భయాందోళనకు గురయ్యారు. Telecommunications department pan India emergency mobile అలర్ట్ని ప్రయోగాత్మకంగా నిర్వహించింది. దీంతో మనకు మొబైల్ స్క్రీన్లపై ఎమర్జెన్సీ వార్నింగ్ మెసేజ్ డిస్ప్లే అయింది. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అనుబంధంతో ఈ టెస్టింగ్ జరిగింది. భవిష్యత్తులో ప్రకృతి విపత్తుల నుండి ప్రజల్ని అలర్ట్ చేయడానికి ఈ ట్రయల్ టెస్ట్ నిర్వహించారు. ఇది భారత ప్రభుత్వ టెలికమ్యూనికేషన్ విభాగం ద్వారా సెల్ ప్రసారం సిస్టమ్ ద్వారా పంపబడిన నమూనా పరీక్ష సందేశం. దయచేసి ఈ సందేశాన్ని విస్మరించండి, ఎందుకంటే మీ వైపు నుండి ఎటువంటి చర్య అవసరం లేదు. ఈ సందేశం నేషనల్ డిజాస్టర్ నిర్వహణ అథారిటీ అమలు చేస్తున్న test N India emergency alert వ్యవస్థకు పంపబడింది. ప్రజా భద్రత కొరకు అత్యవసర సమయంలో సకాలంలో హెచ్చరికలు అందిస్తాయి.